Praise the lord. దేవుని నామంలో మీకందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు మన వాక్య భాగము ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 13వ వచనం నుంచి చదువుకుందాం. కాబట్టి మీ పూర్ణ హృదయంతోనూ మీ పూర్ణాత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలనని నేడు నేను మీకిచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా వినిన ఎడల. దేవుడు ఏం చెప్తున్నా అంటే మీ పూర్ణ హృదయంతో మీ పూర్ణ ఆత్మతో దేవుణ్ణి సేవించాలి అని చెప్తున్నాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన ఇచ్చిన ఆజ్ఞలకు మనం లోబడాలి. ఆజ్ఞ అంటేనే లోబడటం అనమాట. ఒక జాబ్ చేసే వాళ్ళకి వాళ్ళ సుపీరియర్ కానీ వాళ్ళ బాస్ కానీ ఏదైనా వర్క్ ఇచ్చినప్పుడు 100% నువ్వు చేయాలి. ఎందుకంటే మీ సుపీరియర్ ఆజ్ఞ ఇచ్చాడు, కమాండ్ చేశాడు, ఈ వర్క్ నువ్వు చెయ్యి అని చెప్పినప్పుడు అది చేయాలి. అలాగే దేవుని ఆజ్ఞలకు మనము వాళ్ళకంటే ఎక్కువ కదా మన దేవుడు. మరి మన దేవుడికి ఆయన ఇచ్చిన ఆజ్ఞలకు మనము లోబడాలి, దేవునికి లోబడాలి. మరి అలా చేసినప్పుడు మనకు లాభం ఏంటి? మనం అంటాం కదా, మన మనుషులకున్న ఒక చెడ్డ అలవాటు ఏంటంటే నీకు చేస్తే నాకు లాభం ఏంటి? ఆ లాభం కూడా దేవుడు చెప్తున్నాడండి. మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను. Praise the lord. తొలకరి వాన ఎంతో ఒక పంటకి తొలకరి వాన అనేది చాలా ఇంపార్టెంట్. ఆ తొలకరి వర్షం కురిసినప్పుడు కనుక విత్తనము నాటితే ఆ పంట సమృద్ధిగా వస్తుందన్నమాట. అందుకని తొలకరి వానలో మంచి ఆ వర్షం పడేటప్పుడు మంచి విత్తనాలు నాటుతారు. దాని దాని కాలంలో కురిపించెదను. అందువల్ల నీవు నీ ధాన్యమును నీ ద్రాక్షారసమును నీ నూనెను కూర్చుకొందు. అంటే మనకి ఫుడ్ స్కార్సిటీ ఉండదు. ఆ సంవత్సరం అంతా నీకు కావాల్సిన పంట అంతా నీకు లభిస్తుంది. అప్పుడు పంట ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఆటోమేటిక్గా రేట్స్ కూడా తగ్గుతాయి అన్నమాట. ఎప్పుడు దేవుని నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీవు సేవించిన ఎడల. నేను విమర్శించడం కాదు, కానీ పెద్ద పెద్ద సంఘాల్లో వాక్యము జరుగుతున్నప్పుడు అక్కడ యూత్ బయటకు వెళ్ళిపోతారు కదా. చాలా సంఘాల్లో, పెద్ద సంఘాల్లో యూత్ బయటకు వెళ్ళిపోయి నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. లేదంటే చిన్న పిల్లలను తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పిల్లల్ని కొనిపించడం కానీ, బయటికి తీసుకెళ్ళటం, వాడికి బెలూన్స్ కొనిపించడం, అవి కొనిపించడం, ఇవి కొనిపించడం, తీసుకురావటం, తిరుగుతూ ఉంటారు. ఇలాగా వాళ్ళు అలా చేస్తున్నప్పుడు పక్కన ఉన్న వాళ్ళకి కూడా డిస్టర్బ్ అవుతుంది. అప్పుడు మనం దాని మీద కాన్సన్ట్రేట్, పాస్టర్ గారు చెప్పే దాని మీద మన మైండ్ పోదు, మన చూపు అంతా వాళ్ళ చుట్టూ తిరుగుతుంది. ఆ చిన్న పిల్లలు ఏం చేస్తున్నారో వాళ్ళ ఆట ఇది కాదు. మనం ఏమనుకుంటాం అంటే అమ్మయ్య సండే చర్చికి వెళ్ళొచ్చాము, నా పని అయిపోయింది, నేను దేవుడు చెప్తున్నారు కదా, దేవుని ఆలయంలో ఒక దినము గడపడము 1000 దినముల కంటే శ్రేష్టమని నేను వెళ్ళొచ్చాను అనుకుంటాను. కానీ వెళ్ళినప్పుడు నువ్వు కరెక్ట్గా దేవుని వాక్యం వింటున్నావా? నీ పూర్ణ మనసుతో నీ పూర్ణ ఆత్మతో దేవుని సేవించుచున్నావా? అది ముఖ్యం. అది చేసినప్పుడు దేవుడు నీకు ఎలాంటి లోటు లేకుండా చేస్తాడంట. అంత మాత్రమే కాదు, మరియు నీవు తిని తృప్తి పొందినట్లు నీ పశువుల కొరకు నీ చేలయందు గడ్డి మొలిపించును. దేవుడు ఏం చెప్తున్నాడు? నువ్వు తింటమే కాదు కానీ నీ పశువులకు కూడా నేను సమృద్ధిగా గడ్డి ఇస్తున్నానని చెప్తున్నారు.
అలాగే 22వ వచనం చూసుకున్నట్లయితే, మీరు మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములన్నిటిలోనూ నడుచుచు ఆయనను హత్తుకొని మీరు చేయవలెనని నేను మీకు ఆజ్ఞాపించు ఈ ఆజ్ఞలన్నింటినీ అనుసరించి జాగ్రత్తగా నడుచుకొనవలెను. చెయ్యాలి అంతే. దేవుడు చెప్పిన వాటికి మనం లోబడాలి అంతే. అప్పుడు ఏమవుతుందంటే, అప్పుడు యెహోవా మీ ఎదుట నుండి ఈ సమస్త జనములను వెళ్ళగొట్టును, మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనముల దేశమును స్వాధీనపరచుకొందురు. Praise the Lord. ఇప్పుడు ప్రజెంట్ ఏం జరుగుతుంది? ఇజ్రాయెల్కి పాలస్తీనాకి యుద్ధం జరిగినప్పుడు ఈ పాలస్తీనాకి సపోర్ట్ వస్తున్నారు. ఎవరెవరు? ఇరాన్ వచ్చింది, అగ్రరాజ్యమైన రష్యా కూడా పాలస్తీనాకి సపోర్ట్గా నిలిచింది. వీళ్ళందరూ కలిసి ఇజ్రాయెల్ మీద దాడి చేస్తున్నారు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఇవన్నీ అనుసరించి నాకు ఇష్టమైన బిడ్డలుగా ఉన్నప్పుడు ఒక్క రష్యా మాత్రమే కాదు, ప్రపంచమంతా ఏకమైనా కూడా దేవుని జనాంగాన్ని, ఇజ్రాయెల్ కంట్రీని ఎవ్వరు ఏం చేయలేని చెప్తున్నాడు. మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనముల దేశం స్వాధీనపరచుకుందరు. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును. ఏ మనుష్యును మీ ఎదుట నిలువడు. తాను మీతో చెప్పినట్లు మీ దేవుడైన యెహోవా మీరు అడుగుపెట్టు దేశమంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును. ఎవరైనా ఇజ్రాయెల్ కంట్రీ వైపు తలెత్తి చూడడానికి కూడా భయపడతారంట. ఎప్పుడు? దేవుని ఆజ్ఞలకు లోబడి ఉంటాం మేము ఉన్నప్పుడు. ఒక్క ఇజ్రాయెల్ కంట్రీ కాదు, దేవుడు ప్రజలందరికీ చెప్తున్నాడు. మనం కూడా చూడండి, మనం ప్రతిరోజు బైబిల్ చదువుతూ దేవుని ధ్యానించుకుంటూ ఆయన చేసిన మేలుకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మనం పని చేసుకున్నప్పుడు, వంట చేసుకుంటున్నప్పుడు కానీ, ఇంట్లో పనులు చేసుకున్నప్పుడు కానీ, బయటకు వెళ్తారులో గుర్తొచ్చినప్పుడు దేవుని సేవిస్తూ మనం ఉన్నప్పుడు దేవుడు మనకి ఏది కావాలంటే మనం అడగకుండానే మనకు అన్నీ ప్రశాంతంగా జరిగిపోతుంటాయి. ఇంట్లో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మనం ఒకవేళ ఒక 4 or 5 days మనం దేవుడిని మర్చిపోయి మన పనిలో మనం పడిపోయి ఉన్నప్పుడు అప్పుడు చూడండి, మనకి ఎక్కడ లేని సమస్యలన్నీ వస్తుంటాయి. అప్పుడు గుర్తొస్తుంది, మనము ఈ వీక్లో మనం దేవుడిని దూరంగా ఉన్నాము, బైబిల్ సరిగ్గా చదవలేదు, కొంచెం గ్యాప్ ఇచ్చామని. వెంటనే మనకు స్ట్రైక్ అయ్యి మళ్ళీ మళ్ళీ మనం దేవుళ్ళలోకి వెళ్ళినప్పుడు మనకు అన్నీ సెట్ అయిపోద్ది. అది ఎలా అంటే, ఇప్పుడు పిల్లలు దారి తప్పినప్పుడు మనం దెబ్బేస్తాం కదా, తప్పు చేస్తే దెబ్బేసి ఇట్రా నాన్న ఇట్లా చేయకూడదని చెప్తాం కదా. దేవుడు అది మనకు చెప్పటం అనమాట. అది ఎప్పటికంటే మనం ప్రతిరోజు నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణాత్మతో నీవు దేవుని సేవించినప్పుడు నువ్వు తప్పిపోతున్నావంటే దేవుడు వెంటనే నిన్ను లాగుతాడు వెనక్కి. ఒక సమస్య వస్తుంది, అప్పుడు గుర్తొస్తాడు దేవుడు మనకి. మన బిజీలో, మనం ఉండే బిజీ షెడ్యూల్లో మనం బైబిల్ చదవకుండా దేవుని గుర్తు చేసుకోకుండా కొంచెం ఒక 1 వీక్ పక్కెళ్ళి చూడండి, మీకు వెంటనే ఒక ప్రాబ్లంలో పడతారు మీరు. మీరు అనుకుంది జరగదు అక్కడ.
మళ్ళీ అప్పుడు గుర్తొస్తాడు దేవుడు మనకి, అయ్యో నేను 1 వీక్ నుంచి నేను బైబిల్ చదవలేదే, 1 వీక్ నుంచి దేవుని జ్ఞాపకం చేసుకోలేదే, దేవుని స్తుతించలేదో అనుకుంటుంటాం అనమాట. అయ్యో బైబిల్ చదవాలి, టైం ఉండట్లేదే, బైబిల్ చదవాలి టైం, ఇలా అనుకుంటుంటాం. కానీ ఆ టైం అనేది మనం ఇవ్వనప్పుడు డెఫినెట్గా మనం ఒక ప్రాబ్లంలోకి వస్తాము. మళ్ళీ దేవుడు లాగుతాడు అనమాట, ఒక దెబ్బేసి లాగుతాడు, రా నా దగ్గరికి రా, నువ్వు ఎందుకు పక్కెళ్ళిపోతున్నావు అని చెప్పి దేవుడు తన పిల్లల్ని ఎప్పుడు విడవడు. తన అనుకున్నప్పుడు తన బిడ్డల్ని ఎప్పుడైనా విడిచే దేవుడు కాదు. ఆ తన అని అనిపించుకోవడానికి మనం అలా ఉండాలి. ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, మన స్టేట్ సీఎం ఎవరో మనకు తెలుసు, అలాగే మన కంట్రీ పిఎం ఎవరో మనకు తెలుసు. ఆయన మాకు తెలుసు అంటే మన పనులు జరగవు. ఆయనకు మనం తెలిసినప్పుడే మనం ఏ పనైనా చేయించుకోగలం కదా. ఆయన ఒక ఫోన్ చేసి పలానా వాళ్ళు వస్తున్నారు మీరు చేయండి అంటే ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు పని చేయరు. అలాగా మనందరికీ దేశంలోనే కాదు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు దేవుడు అని అందరికీ తెలుసు. కానీ ఆయన బిడ్డలు మనం అయినప్పుడే దేవుడు మనకన్నీ ఇస్తాడు. మనకి ఏవి కావాలో ఆయనకు తెలుసు, అన్నీ మనకిస్తాడు. మనం అడగకుండానే ఇచ్చే దేవుడు. కానీ ఆయన నుంచి మనం పక్కకు తరిగిపోతుంటే ఆయన ఒక దెబ్బేసి దగ్గరికి లాక్కుంటాడు. రా నా దగ్గరికి రా, నువ్వు తప్పు చేస్తున్నావు, పక్కకి వెళ్ళొద్దు అని తన దగ్గరికి పిలుచుకునే దేవుడు, మనల్ని సెట్ చేసే దేవుడు మన దేవుడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమెన్.